ప్రవీణ్ గారి విషయంలో కలిగిన బాధ ఏంటంటే ఆయన ఒక్కడు వచ్చి ఉండకూడదని. నేను ఖచ్చితంగా ఇది ఆయన తప్పే, ఇంటి దగ్గర నుంచి ఒక్కడే బయలుదేరాడు, అది ఆయన తప్పే, ఆ తప్పు చేసి ఉండకూడదు ఆయన. మొన్నటి నుంచి కూడా నాకు అదే బాధ కలుగుతుంది. అరే ఒక్కడెందుకు వచ్చాడు ఆయన, ఒక్కడు రాకుండా నలుగురు ఐదుగురు వచ్చి ఉంటే ఒకవేళ యాక్సిడెంట్ అనుకుందాం, కారులో వచ్చినప్పుడు నాకు యాక్సిడెంట్ అయిందంటే ఇంకొకటి ఎవడైనా కనీసం ఫోన్ చేసే ప్రాణమైనా మిగిలి ఉంటుంది కాడికి. మొత్తం అందరూ ఒకటేసారి చచ్చిపోయారు అనుకోండి, ఇంకా అది దరిద్రం అనుకుందాం. కానీ ఒక టెన్ పర్సెంట్ అయినా నలుగురు ఉన్నప్పుడు ఏముంటుంది, అవకాశం ఉంటుంది. ఒక్కడున్నప్పుడు అసలు అవకాశాలు తగ్గిపోతాయి. అదే ఏ విదేశాలకైనా వెళ్తున్నారు అనుకోండి, ఇంక వేరే దారి లేదు. అది కూడా విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఒక అవకాశం ఉంది, ఎందుకంటే ఫ్లైట్లో వెళ్తాం, ఇంకా చాలామంది ఉంటారు. కూలిపోతే అందరూ కూలిపోతాం, దిగితే అందరూ దిగుతాం కదా. అక్కడికి అవకాశం ఉంటుంది. అక్కడ దిగిన తర్వాత మన వాళ్ళు వస్తారు, తీసుకెళ్తారు, అక్కడ అవకాశం ఉంటుంది. వాళ్ళకి తెలుస్తుంది ఏ టైంకి వస్తున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు అన్నయ్య. ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు, ఎయిర్పోర్ట్కి వెళ్ళి అందరూ రిసీవ్ చేసుకుంటారు, చక్కగా తీసుకెళ్తారు, జాగ్రత్తగా చూసుకుంటారు అక్కడ ఉన్నంత వరకు. తర్వాత మళ్ళీ వాళ్ళే సాగనంపుతారు దగ్గరుండి ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా. ఈ సభలకు వెళ్ళినప్పుడు కూడా అంతే, చుట్టూతో మన వాళ్ళు ఉంటారు, వచ్చి రాగానే స్వీకరిస్తారు, అయ్యో సేవకుడు వచ్చాడు తీసుకెళ్తారు. సభ అంతా పూర్తయిన తర్వాత చక్కగా పంపిస్తారు. అందుకే ప్రొటెక్షన్ చాలా అవసరం సేవకుడికి, అందరికీ అవసరం. ఎందుకంటే సమాజంలో అందరూ మంచోళ్ళు లేరు, మూర్ఖులు ఉన్నారు, మత మత ఛాందసవాదులు ఉన్నారు, ఉన్మాదులు ఉన్నారు. ఇది నిన్న చూసాం తెలంగాణలో అలాంటి ఉన్మాదులు. నేనే వేసేస్తా బుల్లెట్ తగ్గేదే లే అట సినిమా అనుకున్నట్టు కాళ్ళు చేతులు ఇరగ్గూడేస్తారు, ఎదవేహాలు ఎత్తే కుర్రదవా. మీ అమ్మ బాబు సరిగా నేర్పించి ఉండరు నీకు. ఏజీ కన్ను ఉండదు మనుషులకి, చిన్న గుండె, జానడు పొట్ట. ఏం చంపేస్తావు, ఎవరిని చంపేస్తావు? తాడిదనేవాడు ఉంటే తలదనేవాడు ఒకడు ఉంటాడు. ఎవరిని చంపేయడానికి మన రాజులం కాదు, మీ తాతగారి జాగిరి కాదు ఇది. ఎవడెవరిని చంపేయడు అవకాశం లేక చచ్చిపోతున్నారు చచ్చిపోయేవాళ్ళు. అవకాశం ఉంటే ఎందుకు చచ్చిపోతారు? పది మంది ఉన్నారు, ఎవడు చంపేస్తాడు మిమ్మల్ని? ఇప్పుడు ప్రవీణ్ గారు బైక్లో రాలేదండి, ఇష్యూ లేదు అసలు. బైక్లో రాకపోతే ఏం లేదు, ఇష్యూ లేదు. కారులో వచ్చారు, ఒక ఐదుగురు వచ్చారు. ఏంటి ఇప్పుడు కారులో వచ్చారు, ఒక ఐదుగురు వచ్చారు, చక్కగా జర్నీ చేసేస్తారు. అవకాశాలు అంటే ప్రమాదాలు ఉండొచ్చు, కానీ ప్రమాదపు స్థాయి ఏమవుద్ది? తగ్గుద్ది. ప్రమాదపు స్థాయి తగ్గుద్ది. ప్రమాదాలు ఎక్కడైనా ఉంటాయి, కానీ సపోర్ట్ ఉన్నప్పుడు ఏమవుద్ది? ప్రమాదపు స్థాయి ఆటోమేటిక్గా తగ్గుద్ది. ప్రొటెక్షన్ పెరిగినప్పుడు ఎవరు ఒకరు కాకపోతే ఒకళ్ళైనా వెంటనే ఫోన్ చేస్తారు.
ఎవరొకళ్ళు ఫోన్తో చేసేస్తారు. నిజంగానే యాక్సిడెంట్ అనుకుందాం కాసేపు, పక్కన ఇంకో మనిషి ఉన్నాడు అనుకుందాం, ఇద్దరు పడిపోయారు అనుకుందాం. ఇద్దరు పడిపోతే ఈ రెండో వాడైనా ఏం చేస్తాడు? ఫోన్ చేస్తాడు. ఈ రెండో వాడికైనా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, వాళ్ళతో ఇతను టచ్లో ఉన్నా కానీ కొంత ఛాన్స్ పెరుగుద్ది, ఇన్వెస్టిగేషన్ కూడా ఈజీ అయిపోయేది. ఇంకొకడు ఉంటే ఇంకొకడు ఉంటే ఇన్వెస్టిగేషన్ ఏమయ్యేది? ఈజీ అయిపోయేది. ప్రపంచం ఎంత అప్డేట్ అయిపోయిందంటే పలానా వాడు ఇక్కడ కనబడ్డాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు, మొత్తం లాగేస్తారు. మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే అది వచ్చేస్తుంది. అలాగా మనిషి ఇలా కనబడ్డాడు అనేసరికి టక్కున పట్టేస్తున్నారు అంతే. ఆ పట్టేసి ఏమంటే మీరు ఆయన కదా మాస్క్ తీయండి అంటున్నారు. అలా ఉంది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఇంత ఇంత టెక్నాలజీ డెవలప్ అయిపోయినప్పుడు ఆయన చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే ఒంటరిగా రావడం. ఒంటరిగా రావడం ఇచ్చేశారు ఛాన్స్, ఎవరు పడితే వాళ్ళకి ఛాన్స్ ఉంది. ఇప్పుడు అది జరిగిందా జరగలేదా మనకు తెలీదు. అది హత్య లేకపోతే నిజంగానే యాక్సిడెంటా చూద్దాం. మన అనుమానాలన్నీ చెప్తుంటే ఒకటొకటి నివృత్తి చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి తొందరపడొద్దు అంటున్నాను నేను. తొందరపడొద్దు. మొన్నటిదాకా మాకు ఆ సీసీటీవీ ఫుటేజ్ కావాలన్నాం, ఇచ్చారు. ఇప్పుడు అందులో ఉన్న వ్యక్తి ఆయన కాదా అంటున్నారు, అది చెప్తారు, చెప్పాలి. మేము సమాధానాలు ఇస్తామని ఆయనే అన్నారు. కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు, ఎవరు కంగారు పడొద్దు, కొంచెం ఓపిక పడితే అవే వస్తాయి. ఈలోగా మీరు ఏం చేస్తారంటే చక్కగా ప్రార్థన చేయండి. మీకున్నంతలో మీ పరిధిలో ఆయన గురించి ఏమైనా నివాళి అర్పిస్తారా, అర్పించండి, తప్పులేదు. మరో సేవకుడికి ఇలా జరగకుండా అందరూ కలిసిమెలిసి ఉండండి. చక్కగా ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో సంఘాన్ని నడిపిద్దాం. ఆ కాలానికి ఈ కాలానికి ఉన్న తేడా గుర్తించండి. రాబోయే కాలానికి మంచి పునాది వేసుకుందాం. ఎవరి హక్కుల్ని వారు వాడుకుందాం. హక్కులు లేని కాలం వేరు, హక్కులు ఉన్న కాలం వేరు. ఇప్పుడు మన హక్కుల్ని మనం వాడుకుందాం, అంతే తప్ప ఏదో కుక్కిని పేనుల్లా బతకమని ఎవరు చెప్పట్లేదు ఇక్కడ. నీ హక్కు గురించి నువ్వు మాట్లాడు. నన్ను ఎందుకు కొడుతున్నావు యేసుప్రభు అడిగాడా? అడిగాడు లేదా? అడిగాడు. నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు, నేను మంచి మాట్లాడితే ఎందుకు కొట్టావు అడిగాడు. పౌలు గారు అడిగాడు లేదా? నువ్వు ధర్మశాస్త్రాన్ని అనుసరించి నాకు తీర్పు తీర్చడానికి కూర్చొని ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నన్ను ఎలా కొడుతున్నావు నువ్వు అని అడిగాడు. సున్నం కొట్టిన గోడ అన్నాడు. ఇంకా పౌ ప్రభు ఇంకా అందంగా అడిగారు. పౌలు ఏమన్నాడు? సున్నం కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొడతాడు అన్నాడు. అది నిజమే. ఏదో జరిగింది అనుకుందాం కదా, ఇది ఊహాగానాలు సుమా, నేనేం డిక్లేర్ చేయట్లేదు. వాళ్ళు నిజంగా ఏదో జరిగింది అనుకుందాం, మడ్రే అనుకుందాం, కాసేపు అనుకుందాం, ఏమో మనకు తెలియదు కదా, తేలేదు అనుకుందాం, దొరకలేదు అనుకుందాం. అక్కడ వదిలేస్తాడు దేవుడు. నీ నీ క్రియల ప్రతిఫలాన్ని నువ్వు ఖచ్చితంగా అనుభవించి తీరాలి. ఇలా ఎవ్వరు కూడా చింతొద్దు, బాధొద్దు, భయం వద్దు, భయం వద్దు. ముఖ్యంగా మీరు అందరూ కలిసి ఉంటే ఎవ్వడు మిమ్మల్ని ఏం చేయలేడు.
ఎవ్వడు మిమ్మల్ని ఏం చేయలేడు. అందరూ చక్కగా ఫోన్స్ ఫోన్స్ అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటూ, మీరు ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు ముఖ్యంగా సేవకులకి చెప్తున్నాను, ఇది బిట్టి కట్ చేసి పెట్టుకోండి. ముఖ్యంగా సేవకులందరికీ, బలమైన విశ్వాసులకి, నాయకులకి, పెద్దలకి చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీ వాట్సాప్ లొకేషన్ మీ బంధువులకో, స్నేహితులకో, మీకు ఇష్టమైన వాళ్ళకో లేదా మీ గ్రూపులోనో షేర్ చేసేయండి. అందులో లైవ్ లొకేషన్ అని ఉంటుంది, అది పెట్టేసి వెళ్ళిపోండి. మీరు వెళ్ళేటప్పుడు వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళకండి, ఎవరొకరిని తోడు తీసుకుని వెళ్ళండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంచెం ప్రొటెక్టివ్ ప్రొటెక్షన్గానే ఉండేలా చూసుకుని వెళ్ళండి. అలాగే ఎవరి మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు వద్దు, అలా చేసే వాళ్ళను సపోర్టు చేయొద్దు. మన గురించి మనం గొప్పగా చెప్పుకుందాం అంతే, ఇతరుల గురించి మనకు అవసరం లేదు. మన విశ్వాసం గురించి మనం గొప్పగా ప్రకటించుకోవచ్చు, తప్పులేదు. ఇతరుల గురించి మనకు అవసరం లేదు. అలాగని మన హక్కులు ఎవడైనా కాలు రాస్తుంటే మౌనంగా కూర్చోవద్దు. అందరూ కలిసి ఉద్యమించండి, అందరూ కలిసి పోరాడండి, అందరూ కలిసి న్యాయం కోసం ప్రశ్నించండి. మీ ఐక్యతే మీకు సమస్తాన్ని తెచ్చిపెడుతుంది. మీరు ఐక్యంగా లేకపోతే ప్రతోడికి లోకువైపోయే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి సంఘాలన్నీ ఏకంగా ఉండండి, సత్యానికి కట్టుబడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అలాగే.